ఈరోజు డియర్ ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల ముప్పై రెండు నాటి పాదుకా పట్టాభిషేకం సినిమా గురించి వీడియో చేస్తున్నాను. బాదామి సర్వోత్తం దర్శకత్వంలో చిలకలపూడి రామాంజనేయులు, సురభి కమలాబాయి తదితరులు ముఖ్య పాత్రల్లో నటించినటువంటి ఈ చిత్రం సాగర్ స్టూడియోస్ నిర్మించినటువంటి తెలుగు పౌరాణిక చిత్రం. మరి పంతొమ్మిది వందల ముప్పై రెండులో నిర్మించబడిన ఈ సినిమా రెండవ తెలుగు టాకీ చిత్రం. మొట్టమొదటిది భక్త ప్రహ్లాద్ అయితే ఇది రెండవ చిత్రంగా పేరు పొందింది. ప్రసిద్ధ రంగస్థల నటుడు యడవల్లి సూర్యనారాయణ ఈ సినిమా ద్వారా సినిమా రంగ ప్రవేశం చేశారు. అది ఇక తారాగణం ఇందాక చెప్పుకున్నట్లుగానే చిలకలపూడి సీతారామాంజనేయులు, సురభి కమలాబాయి, యడవల్లి సూర్యనారాయణ. నిర్మాణ సంస్థ సాగర్ స్టూడియోస్. ఇంకా కథాంశం ఏంటంటే, సీత లక్ష్మణులతో కలిసి రాముడు మరి వారి తండ్రి దశరథుడి యొక్క ఆజ్ఞ ప్రకారం అయోధ్య నగరం నుండి బయలుదేరి వనవాసానికి వెళ్ళిపోతాడు. రాముని సోదరుడైనటువంటి భరతుని సింహాసనంపై ఉంచడానికి భరతుని తల్లి దశరథుని రెండవ భార్య కైకేయి తన భర్తను వరం కోరటం మనకు తెలుసు. కానీ భరతుడు సింహాసనంపై కూర్చోవటానికి నిరాకరించి రాముడిని తిరిగి తీసుకురావటానికి అడవికి వెళ్తాడు. రాముడు తన కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని తండ్రికిచ్చిన మాట ప్రకారం తన పద్నాలుగు సంవత్సరాల వనవాసం చేసి తీరాలని, నెరవేర్చాలని దానికే నిర్ణయించుకుంటాడు. అంచేత భరతుడు కూడా వెళ్ళడానికి నిరాకరిస్తాడు. భరతుడు అప్పుడు కనీసం రాముని పాదుకలైనా అంటే చెప్పులైనా సరే నాకు ఇమ్మని చెప్పేసేసి రాముణ్ణి కోరగా, పలువురు కోరిక మీద రాముడు ఆ చెప్పులను, పాదుకలను భరతుడికి ఇస్తాడు. అవి తీసుకుని అయోధ్యకు రాముడి కోరిక మీద తిరిగి వెళ్ళి పాదుకలను సింహాసనంపై ఉంచి భరతుడు రాజ్యపాలన చేస్తాడు. చివరికి రాముడు రావణాసుర వధ చేసి తిరిగి వచ్చే వరకు కూడా వేచి ఉండి ఆ పాదుకల్ని సింహాసనం మీద ఉంచే రాజ్యపాలన సాగిస్తాడు భరతుడు. అందుకనే ఈ చిత్రానికి పాదుకా పట్టాభిషేకం అనేటువంటి పేరు సరైనదిగా.